హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Kalpana's Kitchen. వామ్మో, ఎగ్ పఫ్సా, అది కూడా ఇంట్లో చేయడమా, చాలా కష్టమని అందరూ ఫీల్ అవుతూ ఉంటారు కదా. పఫ్ షీట్స్ చేయాలి, దానికోసం చాలాసార్లు రోల్ చేయాలి, మళ్ళీ ఫోల్డ్ చేయాలి, బుక్ ఫోల్డ్ చేయాలి, అలా చాలా కష్టమని ఫీల్ అవుతూ ఉంటాం కదా. అలా ఏం కాకుండా చాలా సింపుల్గా ఇంట్లోనే చేసేసుకోవచ్చు. దానికోసం ముందుగా మనము ఒక కప్పు మైదా, అలాగే ఒక కప్పు గోధుమ పిండి తీసుకోవాలి. కంప్లీట్గా మైదాతో కూడా చేసుకోవచ్చు, లేదా కంప్లీట్గా గోధుమ పిండితో కూడా చేసుకోవచ్చు. తర్వాత దాంట్లో ఒక 2 స్పూన్స్ వరకు ఆయిల్ కానీ లేదంటే నెయ్యి కానీ వేసుకొని, కొంచెం సాల్ట్ కూడా వేసుకొని పిండి మొత్తానికి బాగా పట్టించాలి. ఇక్కడ మనం ఆయిల్ని పిండికి ఎంత ఎక్కువగా పట్టిస్తే మనకి షీట్స్ అనేవి అంత క్రిస్పీగా వస్తాయన్నమాట. తర్వాత ఇలా బాగా కలుపుకున్న తర్వాత కొంచెం కొంచెంగా వాటర్ యాడ్ చేసుకుంటూ మనం చపాతీ పిండిలాగా కలిపేసుకొని పక్కన పెట్టేసుకోవాలన్నమాట. ఇది ఒక 10 మినిట్స్ దీనికి రెస్ట్ ఇచ్చేస్తే మనకి బాగా వస్తాయి పైన పఫ్ కవర్స్ అనేవి. తర్వాత ఇక్కడ ఒక చిన్న బాండ్లీ పెట్టేసి కర్రీ కోసం మనము ఒక మీడియం సైజ్ ఆనియన్స్ 2 తీసుకోవచ్చు, లేదా పెద్ద సైజ్ ఆనియన్ ఒకటి తీసుకొని కొంచెం సాల్ట్, అలాగే కొంచెం పసుపు, అలాగే మన కారాన్ని బట్టి కారము, ఒక హాఫ్ స్పూన్ వరకు మిరియాల పొడి వేసుకోవాలి. నేను ఇక్కడ పిల్లల కోసం చేస్తున్నానని చెప్పి పచ్చిమిర్చి వేయలేదు, కావాలంటే మీరు పచ్చిమిర్చి కూడా వేసుకోవచ్చు. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇష్టం ఉన్నవాళ్ళు దాన్ని కూడా వేసుకోవచ్చు. సో ఇక్కడ మనకి ఒకవైపు కర్రీ ప్రిపేర్ అవుతూ ఉంది కదా. మనం ఇందాక కలిపి పెట్టుకున్న పిండిని ఇలాగా 5 బాల్స్ లాగా చేసుకొని మనం ఇక్కడ 5 చపాతీల్లాగా చేసుకోవాలన్నమాట. ఎంత వీలైతే అంత పల్చటి చపాతీల్ని మనం రోల్ చేసుకోవాలి. తర్వాత ఇలాగా ఒక 2 చపాతీలను తీసుకొని దాని మీద అందులో ఒక చపాతీ మీద ఇలాగా మనం నెయ్యి అప్లై చేసుకోవాలి. మీ దగ్గర బటర్ అంటే వెన్న ఉంటే వెన్న కూడా తీసుకోవచ్చు. ఇలా ఒక చపాతీ మొత్తానికి ఇలా మనం నీట్గా గీ మొత్తం అప్లై చేసేసుకున్న తర్వాత పైనుంచి మైదా పిండి కానీ గోధుమ పిండి కానీ ఇలా స్ప్రింకిల్ చేసుకోవాలన్నమాట. ఇలా చేయడం వల్ల మనకి ఒకదాని మీద ఒకటి చపాతీ వేసినా కూడా ఫ్రై అయిన తర్వాత పొరలు పొరలాగా బాగా విడిపోయి కనిపిస్తాయి అన్నమాట. ఇప్పుడు ఇలాగా ఈ చపాతీ మీద ఇంకొక చపాతీని ఇలా వేసేసి సర్దేసుకోవాలి. మళ్ళీ సేమ్ ప్రాసెస్ని మనం ఇలాగే 4 టైమ్స్ వరకు రిపీట్ చేయాలన్నమాట. అంటే మళ్ళీ కొంచెం గీ అప్లై చేస్తాము, అలాగే దానిపైన మళ్ళీ ఇంకొంచెం పొడిపిండిని స్ప్రింకిల్ చేస్తాం అనమాట. ఇలాగా 5 వే చేయాలని ఏం లేదు, మీకు ఇంకా ఎక్కువ లేయర్స్ కావాలి అనుకుంటే కనుక ఇంకొక 2-3 లేయర్స్ని ఎక్స్ట్రా చేసుకోవచ్చు.
సో మనం ఇంట్లో చపాతీ చేసుకుంటూ ఉంటాం లేదా పూరి చేసుకుంటూ ఉంటాం కదా బ్రేక్ఫాస్ట్ టైమ్స్లో, అంత టైం కూడా పట్టదనమాట మనం ఎగ్ పఫ్స్ చేసుకోవడానికి. ఇంతకుముందు పఫ్ షీట్ చేయడానికి పిండి మొత్తాన్ని బాగా ఒకటే పెద్ద చపాతీలాగా రోల్ చేసేసి దానికి ఇలాగే బటర్ కానీ గీ కానీ అప్లై చేసి మళ్ళీ దాన్ని బుక్ ఫోల్డ్ చేసి ఇవన్నీ చేసేవాళ్ళం కదా. అది కొంచెం కష్టమైన ప్రాసెస్. పైగా దాంట్లో లేయర్స్ కూడా అంత బాగా రావన్నమాట. అంటే బాగా ఎక్స్పర్ట్స్కి మాత్రం వస్తాయి. సో ఇంట్లో చాలా సింపుల్గా చేసుకోవాలి అనుకునే వాళ్ళకి ఈ ప్రాసెస్ చాలా ఈజీగా ఉంటుందన్నమాట. ఇలాగ మొత్తం మనం 5 చపాతీల్ని కూడా చేసేసుకొని ఇలా చేసుకున్న తర్వాత వీటిని మనము మనకి ఏ సైజులో పఫ్ కావాలి అనుకుంటే అంత సైజులో పీసెస్ని కట్ చేసేసుకొని పెట్టుకోవాలన్నమాట. ఇలాగా పీసెస్ లాగా కట్ చేసేసుకొని మన దగ్గర ఒకవేళ ఎగ్స్ ఇష్టం లేని వాళ్ళు వెజ్ కూడా చేసుకోవచ్చు అనమాట. ఈ ఆనియన్స్లో కొంచెం క్యారెట్స్, క్యాప్సికమ్, అలాగే బీన్స్, ఇలాగ ఏ వెజిటేబుల్స్ కావాలంటే ఆ వెజిటేబుల్స్ వేసేసుకొని వెజ్ పఫ్స్ లాగా కూడా చేసుకోవచ్చు. సో ఇప్పుడు ఇలా ఒక పీస్ తీసుకొని దానిపైన కర్రీ పెట్టేసి కర్రీ మీద గుడ్డు ఉంచి, అంటే హాఫ్ కట్ చేసిన గుడ్డుని పెట్టుకోవాలన్నమాట. హాఫ్ గుడ్డు పెట్టేసి ఇలాగా నాలుగు వైపులా అంచుల్ని కవర్ చేసేసుకోవాలి. అంచులు సరిగ్గా అతుక్కోవట్లేదు అనుకుంటే కనుక మళ్ళీ కొంచెం నెయ్యి రాసుకొని దానికి అంచులకి ఫోల్డ్ చేసుకోవచ్చు. తర్వాత ఇలాగ ఒక ప్లేట్లో నెయ్యి రాసేసుకొని దాన్ని ఒక ప్రెషర్ కుక్కర్ తీసుకున్నాను నేను ఇక్కడ. మీ దగ్గర ఏదైనా మందంగా ఉన్న గిన్నె తీసుకొని దాని లోపల ఇలాగ స్టాండ్ పెట్టేసుకొని దాని మీద ఇలా ప్లేట్లో పెట్టుకున్న ఈ పఫ్స్ అన్నీ కూడా పెట్టేసుకోవాలి. ఇక్కడ విజిల్ పెట్టకుండా మూతని క్లోజ్ చేసేసుకొని మనం ఒక 30 మినిట్స్ పాటు దీన్ని బేక్ చేయాలన్నమాట. మన దగ్గర ఎక్స్ట్రాగా మిగిలిన ఈ పఫ్ షీట్స్ని ఇలాగ ఒక ఎయిర్ టైట్ డబ్బాలో పెట్టేసుకొని డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 1 మంత్ వరకు యూస్ చేసుకోవచ్చు. సో ఇక్కడ మనము ఓవెన్లో చేయట్లేదు కాబట్టి ఇక్కడ మనకి బేకింగ్ అనేది కంప్లీట్గా అవ్వదు. సో అందుకని మనం ఇలాగ రెండో వైపు కూడా టర్న్ చేసుకోవాలన్నమాట. 30 మినిట్స్ తర్వాత రెండో వైపుకి టర్న్ చేసేసుకుని మళ్ళీ ఒక 20 మినిట్స్ పాటు బేక్ చేసుకోవాలి. సో తర్వాత 20 మినిట్స్ తర్వాత తీసి చూస్తే మనకి వేడి వేడి ఎగ్ పఫ్స్ రెడీ అయిపోయి ఉంటాయన్నమాట. వీటిని మనం టొమాటో కెచప్తో సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటాయి.
ఇది లాంగ్ ప్రాసెస్, అంటే బేకింగ్కి ఎక్కువ టైం పడుతుంది. ప్రిపేర్ చేసే టైం చాలా తక్కువే, కానీ బేక్ అవడానికి మనకి దాదాపుగా ఒక 15 మినిట్స్ వరకు టైం పట్టేస్తుంది అనమాట. సో ఇలా కాదు, ఇంత వెయిటింగ్ పీరియడ్ వద్దు అనుకుంటే కనుక మనం ఇంకో మెథడ్లో చేసుకోవచ్చు. అదేంటంటే ఇలా పఫ్స్ అన్నీ ప్రిపేర్ చేసుకున్న తర్వాత మనం డీప్ ఫ్రై చేసేసుకోవచ్చు అనమాట. సో లోపల ఉన్న కర్రీ అంతా పోకుండా మనం బాగా ప్యాక్ చేసుకోవాలి. ప్యాక్ చేసుకున్న తర్వాత ఇలాగ మంచిగా ఆయిల్లో డీప్ ఫ్రై చేసేసుకోవచ్చు. ఇదైతే జస్ట్ 5 మినిట్స్ కంటే కూడా ఎక్కువ టైం పట్టదనమాట. ఈ రెండు ప్రాసెస్లో మీకు ఏది నచ్చితే ఆ ప్రాసెస్ని మీరు ఫాలో అవ్వచ్చు. ఇలా మనం చాలా ఈజీగా ఇంట్లోనే ఎగ్ పఫ్స్ కానీ వెజ్ పఫ్స్ కానీ ప్రిపేర్ చేసుకోవచ్చు. ఒకసారి పఫ్ షీట్స్ రెడీ చేసుకుని పెట్టుకున్నామంటే ఒక నెలలో 2-3 సార్లు చేసుకోవచ్చు. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.